సార్, ఈ పొట్టలోని అంటే పేగులపై పుండు ఏర్పడటానికి కారణాలు ఏంటి? పుండు ఏర్పడుతుంది అంటారు కదా.
పేగులో పుండు అనేది అది మోర్ ఆఫ్ ఏ బ్రాడర్ సెన్స్లో చెప్తూ ఉంటారు. అంటే మనకి ఈ జీర్ణకోశ వ్యవస్థలో గొంతు నుంచి కడుపులోకి వెళ్ళేదాకా ఈసోఫేగస్ అంటాం, తర్వాత కడుపు స్టమక్ ఉంటుంది, దాని తర్వాత స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్ అని 4 బ్రాడ్ సెగ్మెంట్స్గా ఉంటుంది. సో అదే ఈసోఫేగస్ గొంతులో పుళ్ళులాగా ఫామ్ అయ్యేది తీసుకునే ఆహారం బట్టి, కొన్నిసార్లు యాక్సిడెంటల్గా ఏమన్నా యాసిడ్ కన్జంప్షన్ ఇట్లాంటివి ఏమన్నా జరిగినా, లేకపోతే ట్యాబ్లెట్లు కొన్ని వేసుకున్నప్పుడు అవి గొంతులో అంటుకుపోయినా, లేదు కొన్నిసార్లు యాసిడ్ కడుపులో యాసిడ్ పైకి ఎగదంతం వల్ల ఈ గొంతు భాగంలో పుళ్ళులాగా రావచ్చు. కడుపుకు వచ్చేసరికి నొప్పుల బిళ్ళలు వాడటం వల్ల, లేకపోతే హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అనేసో, లేదు కొన్ని సందర్భాల్లో కడుపులో క్యాన్సర్ రావటము, అలాంటి వాటి వల్ల పుళ్ళు రావటము, ఇవి గొంతు కడుపులో కామన్గా చూసేది. పేగుకు వచ్చేసరికి అది వేరుగా ఉంటుంది. పేగులో మనకి మాల్ అబ్జార్ప్షన్ వస్తాయి. ఇట్లా పుళ్ళు ఉంటే ఆహారం అబ్జార్బ్ అయ్యేది తగ్గిపోతుంది, మనిషి బరువు తగ్గిపోవటం, విరోచనాలు రావటము. సో అలాంటప్పుడు పేగులో ఎగ్జామిన్ చేసినప్పుడు చిన్న చిన్న పుళ్ళులాగా రావచ్చు. అది క్రాన్స్ డిసీజ్ అనే కండిషన్ ఒకటి ఉంటుంది. అది కామన్గా చిన్న పేగులో కానీ పెద్ద పేగులో కానీ పుళ్ళు రావటము, కొన్నిసార్లు అల్సరేటివ్ కోలైటిస్ అని పెద్ద పేగులో పుండు ఫామ్ అవటము, లేకపోతే పేగుకు సంబంధించిన టీబీ వల్ల కానీ పుండు ఫామ్ అవటము. సో దేనివల్ల అయినా సరే ఇట్లా పుళ్ళులాగా రావచ్చు.
Please subscribe to our YouTube channel.